రాజేంద్రనగర్ మున్సిపాలిటీ పరిధిలోని అక్రమ నిర్మాణాలపై ఉక్కుపాదం మోపిన మున్సిపాలిటీ టౌన్ ప్లానింగ్ అధికారి మహమ్మద్ ఖాదర్, డిప్యూటీ కమిషనర్ రవికుమార్ ఆదేశాల మేరకు రాజేంద్రనగర్ మహమ్మద్ ఖాన్ కుంటాలో సింగంల అక్రమార్కుల నిర్మాణాన్ని జులిపిస్తున్న మున్సిపాలిటీ అధికారులు మున్సిపాలిటీకి గండి కొడుతూ అనుమతులు తీసుకోకుండా నిర్మాణాలు చేపడితే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
కితాబ్ వద్దులే మనకి, ఏదో చిన్న కితాబ్, మనకంత పెద్ద కితాబ్ ఏ వద్దు, ఇది వెళ్ళిపోదాం.
ఏంది ప్రమోషన్ రావాలి చూడు. నడిచేటప్పుడే చెప్పండి సార్, బాగుంటుంది.
ఇంకో ఇంకోటి చేయండి, చేయండి, చేయండి. అది పనికి రాని ఐరన్ వేసి.
సర్కిల్ పరిధిలోని అక్రమ నిర్మాణాల మీద పదే పదే ఫిర్యాదులు అందుతున్నాయి. వీళ్ళకి ఎన్నిసార్లు మేము యాక్షన్ తీసుకున్నా, మా తరఫు నుంచి ఎన్నిసార్లు వీళ్ళ మీద చర్యలు తీసుకున్నా కానీ వీళ్ళు ఎవరు ఆపట్లేరండి. ఇది కొంచెం బాగా హెడ్రిక్ అవుతుంది మాకు. దానివల్ల ఇవాళ మళ్ళీ ఒక స్పెషల్ డ్రైవ్ పెట్టేసి మన ఇందిరాగాంధీ సొసైటీలో ఎనిమిది షెడ్లను కూలగొట్టడం జరిగింది. అలాగే ఇది మొహమ్మద్ ఖాన్ కుంటాలో కూడా ఇది అక్రమంగా జరుగుతున్నది. ఇది దీని మీద కూడా నిన్న విజిలెన్స్ వాళ్ళు వచ్చారు. వీళ్ళు పర్మిషన్ పెట్టుకున్నారంటే కానీ పర్మిషన్ రాలేదు. But they are still continue in construction చేస్తున్నారు. దాని మీద ఇవాళ యాక్షన్ తీసుకోవడం జరిగింది మా సర్కిల్ నుంచి. జీసీ గారి ఆదేశాల అనుసారం మేము దీని మీద యాక్షన్ తీసుకుంటున్నాము. ఎవరు కూడా సర్కిల్లో ఏది కన్స్ట్రక్షన్ చేసినా పర్మిషన్ తీసుకొని కన్స్ట్రక్షన్ చేసుకోవాలని నేను ప్రజలను కోరుకుంటున్నాను. పర్మిషన్ తీసుకొని మేము పర్మిషన్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాము. కానీ ఇల్లీగల్ దాంట్లో మాత్రం ఎవరి ప్రలోభాలకు లొంగి మీరు ఇల్లీగల్గా మాత్రం కన్స్ట్రక్షన్ చేయకండి. మీకు రాను రాను చాలా కష్టాలు అవుతాయి, పర్మిషన్ రావు. మేమైతే ఎప్పుడెప్పుడప్పుడు కూలగొట్టేస్తాం. యాజ్ పర్ లా ప్రకారం కూలగొట్టేస్తున్నామండి ఇప్పటి వరకు.
ఇలా చేసే వాళ్ళకి మీరు ఏం?
వీళ్ళకి ఒకటే ఇల్లీగల్గా చేస్తే మాత్రం ఉపేక్షించేది లేదు ఎట్టి పరిస్థితుల్లో. క్రిమినల్ కేసులు కూడా పెట్టమని చెప్తున్నారు మా పై అధికారులు. క్రిమినల్ కేసులు కూడా పెట్టడానికి మేము వెనకాడడానికి ఇది కావట్లేమండి. క్రిమినల్ కేసులు కూడా పెడతాము.
సార్, గతంలో కూల్చివేసిన మళ్ళీ నిర్మాణాలనే మళ్ళీ మళ్ళీ కూలుస్తున్నాయి దీన్ని.
మొన్న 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 కడుతున్నారండి. గతంలో కూల్చివేసిన అట్లనే ఆగి ఉన్నాయి ఇప్పటివరకు అయితే. దాన్ని ఎవరు కట్టలేము మళ్ళీ. అప్పుడు ఎవరు ప పదిహేను జ జనవరి ఫిబ్రవరి జూన్లో కట్టేవారు అది. అప్పుడు.